ఒక 20-30 రకాల ప్రొడక్ట్లు వాడతాం మనం, అవునా? అమ్మ మాట్లాడాలి. నేను మీటింగ్కి ఏడికి పోయినా జనాల్ని బాగా నవ్వుపించుడు నాకు అలవాటు. ఎన్ని మీటింగ్లు చేసినా అక్కడ ఒక ఇద్దరు, అక్కడ ఒక ఇద్దరు, అక్కడ ఒక ఇద్దరు శవం దగ్గర సంతాప సభలు కూర్చున్నాడు. కూర్చొని మీటింగ్ అయిపోయినాక ఏమైతుంది సార్ అట్లా నవ్వు రాదా? నా ముఖమే అంత. ఏమైతుంది సార్ ముఖమే అట్లనే పుడతారా భూమి మీద? నవ్వితే నవ్వు వస్తారా? ఏ కులం వాళ్ళకి వస్తుంది? అందరికి వస్తుంది కదా. మరి ఏమైతుంది నవ్వుతందుకు? జోకేసినా కూడా నవ్వు వస్తుంది అంటే ప్రాబ్లం ఎక్కడ ఉంది మచ్చా. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడుగురు సాయంత్రం, సార్ సైదులు సార్ చెప్పింది ఇది కరెక్టే కాదని అడుగురు. నవ్వు సాపు లేకపోతే దొడ్డికి సాపు ఉండదు, తెలంగాణ భాషలో చెప్తున్నా. జోకేస్తే నవ్వు వస్తలేదంటే ఇదేం నవ్వు కాక, మొన్న తిన్న దాన్నే ఉంటుంది, నిన్న తిన్న బాత్రూమ్ పోయి అంటే వస్తుంది అది. ఇంత మంచి ఏసీ హాల్లో కూర్చొని కలర్ఫుల్ టీం మధ్యలో కూర్చున్నారు, ఇంత మంచి వ్యక్తుల మధ్యలో కూర్చొని లక్ష్య గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా నీ ఫేస్లో ముఖ కవలికలల్లా నవ్వు వస్తలేదంటే ప్రాబ్లం ఎక్కడో జాయింట్ తెగిపోయింది, జాగ్రత్త. నువ్వు ఈడ పోయి ఈడ మాట్లాడినావు, సార్ లచ్చా సారు అన్నావు, ఇంటికి పోయి డోర్ కొట్టగానే ఉల్లిగడ్డ తెచ్చినావా? ఏ నేను ఇలా 2 రోజులు బూట్ క్యాంప్ వచ్చిన, మంచి ఫైర్ గన్ లోడ్ అయినట్టున్నా నేను, నన్ను ఆపకంటే పిల్లగాడు దొడ్డికి పోయిండు, ముందు ముడ్డి కడిగినాక మాట్లాడు. నీకు ఇంట్లో ఈ పీకిలాట ఎట్లా తప్పదు, గీనన్న చేసేపు నవ్వి తలగవాడు. ఆడవాళ్ళతో గొడవ పెట్టుకుంటారా ఇంటికాడ, లొల్లి పెడుతుంది కదా, ఊక తిడతారు కదా, ఓ జరనత్తుడా తెలంగాణ భాషలో తిడుతుంది లేడీస్ బాగా తిడుతుంది హస్బెండ్. నువ్వు ఎదురుగా తింటే ఏమవుతుంది సార్? ఏమవుతుంది? ఆడవాళ్ళని ఎదురుగా తిడితే గొడవ పెద్దగా అవుతుందా సర్దమవుతుందా? గొడవ దొడ్డుగా అవుతుంది, గడపారై మీకే తిడుతుంది అది. పోనీ పోనీ ఆడామతోటి లేడీస్ తోటి వైఫ్ తోటి గొడవ పెట్టుకొని గెలిచిన మొగోడు ఎవడన్నా ఉందా? ఛాన్స్ ఉందా? మరి ఎందుకు పీకిలాడుకున్నావు నువ్వు? ఈడ మీటింగ్లో నీకు నవ్వు రాదు, బస్సులో కూర్చున్నా నవ్వు రాదు, బాత్రూంలో కూర్చున్నా నవ్వు రాదు, పెళ్ళం కాడ పోతే ఎట్లా వస్తుంది? అదే బాత్రూంలో కూర్చున్న ముఖమే పెడతా. ఆమె మేనేజ్ చేసి రాక ఆడదానికి నీకెంత ఉంటే మగోని నాకెంత ఉండాలి, నీకెంత ఉండదు కాక. నా వైపు నుంచి మీకు ప్రామిస్ చేసి చెప్తున్నా, ఆడోళ్ళ విషయంలో ఏం పీకలేడు మొగోడు, రాసిస్తా నేను మీకు. నువ్వు గిలగిల కొట్టుకో, గిలగిల కొట్టుకో, ఆడోళ్ళ గొడవ ఎట్లుంటుందంటే లాజిక్ లేకుండా ఉంటుంది. నువ్వు లాజికల్గా పోతే వాళ్ళు ఉల్టా వస్తారు. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. పుసుకున నువ్వు ఫోన్ మాట్లాడుకుంటే ఒక గాజు గ్లాస్ ఉంది టేబుల్ మీద, మాట్లాడుకుంటా లక్ష అన్నావు, గిలాస పుట్టుకు అన్నది కింద వాడి. నీ పెళ్ళం బెడ్రూమ్లోకి వెళ్ళి ఉరుకొస్తుంది, పడేసినావా? నీ బతికే ఇంత, నీ కండానే ఇంత, నీ అయ్య నిన్ను ఇంతే పెంచిండు, మీ అమ్మ ఇంతే, మీ తాత ఇంతే, నీ వంశమే ఇంత.
ఆఖరికి నువ్వు బాత్రూంలో పోయి కూర్చొని, గింత పాపం చేసిందా నేను? ఒక గిలాస వలగొట్టుడు గింత పాపమా? నేను భూమి మీద పుట్టుడే పాపమైనట్టుంది అని బాత్రూంలో ఏడ్చి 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 బయటకు వచ్చి ఒక గట్టి నిర్ణయం తీసుకుంటావు. నిర్ణయం ఏంటంటే, బిడ్డ ఇవాళ నేను వలగొట్టిన కాబట్టి నువ్వు రెచ్చిపోతున్నావు, ఏదో ఒకరోజు నువ్వు వలగొట్టవా నేను ఇరగదీస్తా అని బూతులు కొన్ని ఏమంటారు నెమరు వేసుకొని రెడీగా చేసుకొని పెట్టుకున్నావు. నీ బాధ చూడలేక భగవంతుడు 3 రోజుల తర్వాత నీకు వరం ఇచ్చుడు. నీ పెళ్ళం కూడా పుట్టుకున్న గిలాసు వలగొట్టింది. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి షార్ట్ పైకి ఎగ్గట్టుకొని ఉరుకొచ్చినావు. ఏయ్! ఇక రావే అన్నావు. నువ్వు రావే అనగానే గిలాస గీడెందుకు పెట్టినావు అని మళ్ళీ నిన్నే తోముతాడు. ఏ సార్ నో, ఏ సార్ నో, ఇంకెందుకు మచ్చ, ఇంకెందుకు పీకిలాట, నువ్వు గెలవలేవు. పోనీ పోనీ ఛాన్స్.